Hi friends, me స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు వీడియో ఏంటంటే పర్ఫెక్ట్ కొలతలతోటి నిమ్మకాయ నిల్వ పచ్చడిని చూపించబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా పెడుతూ ఉంటారు, కానీ మేము పెట్టే ప్రాసెస్లో, మేము పెట్టే పద్ధతిలో మీకు చూపించబోతున్నాను. ఈ విధంగా పెట్టారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం పెట్టినా కూడా పాడయ్యే ఛాన్సే లేదు. 1 ఇయర్ కాదు, 2 ఇయర్స్ వరకు కూడా పాడయ్యే ఛాన్స్ లేకుండా అదే కలర్ తోటి అదే టేస్ట్ తోటి ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ వీడియోని చూసి ట్రై చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ నిమ్మకాయ పికిలు టిఫిన్స్కి చాలా బాగుంటుంది. లేదంటే తలనొప్పిగా ఉన్నప్పుడు, వామిటింగ్గా వచ్చినప్పుడు, లేదంటే జర్నీ చేసే టైంలో ఈ నిమ్మకాయ ఊరగాయని చిన్న ముక్క తీసుకొని నోట్లో వేసుకున్నామనుకో అన్ని ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది. మా ఇంట్లో ఎక్కువగా మేము నిమ్మకాయ ఊరగాయనైతే ఎక్కువగా ఇష్టపడుతుంటాము. మాకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అప్పట్లప్పుడే ఫ్రెష్గా తాలింపు వేసేసుకొని తింటాము. చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి అదే ప్రాసెస్లో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను 2 కిలోల నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. నిమ్మకాయలు ఏ విధంగా ఎలా తీసుకోవాలంటే, నిమ్మకాయ తీసుకునేటప్పుడు ఎల్లో కలర్లో ఉండాలి, తోలు మందంగా ఉండాలి, కాయ గట్టిగా ఉండాలి. ఈ మూడు మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయాలి. అలాగే తోలు పల్చగా ఉండదు, నిమ్మకాయ మెత్తగా ఉండదు. ఇది 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు నిల్వ ఉండేది కాబట్టి తోలు పల్చగా మెత్తగా ఉంటే పాడైపోతుంది. 2 కిలోల నిమ్మకాయలు ఫ్రెష్గా కడిగి క్లాత్లో వేసి తుడిచి తడి లేకుండా ఫ్యాన్ కింద 20 నిమిషాలు ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు 2 కేజీస్ నిమ్మకాయలు కాబట్టి నేను ఇక్కడ ఒక గుల్లలో 1 కేజీ నిమ్మకాయలు, ఇంకొక గుల్లలో 1 కేజీ నిమ్మకాయలు డివైడ్ చేశాను. 1 కేజీ నిమ్మకాయలు ముక్కలకి, ఇంకో కేజీ నిమ్మకాయలు రసంకి. 1 కేజీ నిమ్మకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి ఏ విధంగా కట్ చేసుకోవాలంటే ఒక్క నిమ్మకాయలో 8 భాగాలు అయ్యేటట్టు కట్ చేసుకోవాలి. 8 ముక్కలు వచ్చేటట్టు ఆ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు పసుపుని వేసేసుకోవాలి. ఇంకో కిలో నిమ్మకాయలు ఈ విధంగా రసం తీసుకోవాలి. గింజలు లేకుండా చక్కగా వడబోసుకొని రసం తీసుకొని ఈ రసాన్ని ఈ ముక్కలలో పోసేసుకోవాలి. చూడండి, ఇలా పోసేసుకున్న తర్వాత ఇప్పుడు 2 కిలోల నిమ్మకాయలకి హాఫ్ కేజీ ఉప్పు, ఒక్కో కిలో నిమ్మకాయలకి పావు కేజీ ఉప్పు. ఇక్కడ 2 కిలోల నిమ్మకాయలు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. పడయ్యే ఛాన్సే లేదు, ఖరాబయ్యే ఛాన్సే లేదు. ఇలా చక్కగా ఉప్పు వేసేసి చక్కగా పసుపు, నిమ్మరసము, ముక్కలు, ఉప్పు ఇవన్నీ బాగా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్లనే సాల్ట్ అనేది కరిగిపోతుంది. కాబట్టి ఇలా మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మరొకసారి కూడా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఏ బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో నిమ్మకాయ నిల్వ పచ్చడిని ఆ బాక్స్లో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం 2 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలపడం వల్ల ఉప్పు అనేది అడుగంటికి పోతుంది, కిందికి ఉంటుంది కదా. స్పూన్తో కానీ చేత్తో కానీ చక్కగా కింది నుండి పైకి, పైనుండి కిందికి కలిపితే సాల్ట్ అనేది చక్కగా కరిగిపోతుంది. ఇలా మనం పెట్టిన నెక్స్ట్ రోజు ఒకసారి కలిపి ఆ తర్వాత 3 డేస్ గ్యాప్ ఇచ్చి మరొకసారి కలిపి 2 డేస్ గ్యాప్ ఇచ్చి అలా 2-3 సార్లు కలిపిన తర్వాత మనం క్యాప్ పెట్టేసి మనం పక్కకు పెట్టేసుకోవడమే. పర్ఫెక్ట్గా ఉంటుంది, పడయ్యే ఛాన్స్ లేదు. మీరు ఎన్ని ఇయర్స్ అయినా కూడా ఇదే కలర్ ఉంటుంది, ఇదే టేస్ట్ ఉంటుంది. చూడండి, మీకు ఇక్కడ నిమ్మకాయ ముక్క దగ్గర దగ్గర 10 డేస్ అయిన తర్వాత కలిపి చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా రసంలో మంచి చక్కగా నానిపోయింది, సాల్ట్ కూడా చక్కగా కరిగిపోయింది. నోట్లో వేసుకొని చూస్తే పర్ఫెక్ట్ కూడా సాల్ట్ అనేది సరిపోయింది. ఇలా మనం మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే, ఎన్ని డేస్ అయినా పాడవదు. మీకు నిమ్మకాయ ఊరగాయ తినాలనిపించినప్పుడు ఇందులో కొంచెం ఎంత కావాలనో అంత తీసుకొని తాలింపు వేసేసుకోవడమే. ఇప్పుడు మీకు తాలింపు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు రోట్లో ఇలా కచ్చా పచ్చా దంచుకున్నవి ఇందులో వేసేసుకోవాలి ఫ్రెష్. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనకు ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ చక్కగా మంచిగా అరిగిస్తుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా కొంచెం తాలింపు కొంచెం ఇలా మనకు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లి స్టవ్ ఆఫ్ చేసి పక్కన దించేసుకోవాలి. మనకు సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, నిమ్మకాయ ఊరగాయలోకి మనం పర్ఫెక్ట్గా సాల్ట్ వేసి పెడతాం కాబట్టి. ఇక్కడ నేను ఒక 4 స్పూన్ల వరకు చిల్లీ పౌడర్ వేసేసాను తాలింపులో. ఆ తర్వాత జస్ట్ ఒక 4 టేబుల్ స్పూన్ నిమ్మకాయ ఊరగాయ పికిల్ని తీసేసుకొని ఇందులో వేసేసుకున్నాను. ఈ తాలింపులో వేసేసుకొని చక్కగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. టిఫిన్స్లోకి సైడ్ డిషెస్గా చాలా బాగుంటుంది. జర్నీ టైంలో తల తిరిగినప్పుడు, తలనొప్పికి, వామిటింగ్ వచ్చినప్పుడు కూడా ఒక్క నిమ్మకాయ ముక్క తీసుకొని నోట్లో వేసుకుంటే అన్నిటికీ రిలీఫ్ని అయితే ఇస్తుంది. ఈ విధంగా పెడితే పడయ్యే ఛాన్సే లేదు. మనం నిమ్మకాయ ఊరగాయని అలా పర్ఫెక్ట్గా పెట్టి మనం సైడ్కి పెట్టామనుకో, ఎప్పుడైనా మనకు తాలింపు వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ నిమ్మకాయ నిల్వ పచ్చడి అంటే చాలా ఇష్టం. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, పడయ్యే ఛాన్సే లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి, ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye.